హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to federal Telangana. మనలో చాలామంది ఖాళీ సమయాల్లో ఓటీటీలు చూస్తూనే ఉంటాం, Netflix, Amazon, Hotstar, Zee five ఏదైనా కానీ. కానీ వీటిల్లో చాలామంది తెలియకుండానే ఇండియన్ ఆడియన్స్ ఎక్కువగా ఆప్ట్ చేసుకునే సినిమాలు చూసుకుంటే ఎక్కువ సౌత్ ఇండియా కనిపిస్తూ ఉంటుంది. ఐదర్ బాలీవుడ్ సినిమాలు, తమిళ సినిమాలు, మలయాళం సినిమాలు, ఎక్కువగా కూడా మనం సౌత్ ఇండియా సినిమాలు ఎక్కువ చూస్తూ ఉంటాం. వాటికే ఎక్కువ వ్యూవర్షిప్ ఉంటుంది. అటు గుజరాతీ సినిమాలో లేకపోతే భోజ్పురి సినిమాలో, అటు వేరు నార్త్ ఇండియన్ సినిమా చాలా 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 తక్కువ కంటెంట్లో బయట కనిపిస్తూ ఉంటాయి. వ్యూవర్షిప్ కూడా మనం వాటిని చాలా నెగ్లిజిబుల్ కంటెంటే అనుకోవచ్చు. సౌత్ ఇండియా నుంచి రిలీజ్ అయ్యే మూవీస్ సంఖ్య కావచ్చు, వాటికి వచ్చేటువంటి వ్యూవర్షిప్ కావచ్చు, వాటికి వచ్చేటువంటి రికార్డ్ బ్రేకింగ్ కలెక్షన్స్ కావచ్చు, వీటితో పోలిస్తే నార్త్ ఇండియా సినిమాలకి చాలా తక్కువ ఉంటుందని అనుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో గుజరాతీ సినిమాలు తీసుకుంటే మనకి మేజర్ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఎక్కడా కూడా వ్యూవర్స్ని అట్రాక్ట్ చేసేటువంటి స్థాయిలో సినిమాలు కనిపించవు. పర్టికులర్గా గుజరాతీ సినిమాలు చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ వన్కి ఒకటి, ట్వంటీ త్రీకి ఒకటి, ట్వంటీ ఫైవ్కి ఒకటి, ఇట్లా చాలా తక్కువ తక్కువ సినిమాల కంటెంట్ రిలీజ్ అవుతాయి. అదే మీరు తెలుగు, తమిళ, మలయాళం తీసుకుంటే ఒక నెలలోనే నాలుగైదు సినిమాలు రిలీజ్ అవ్వచ్చు. సంవత్సరం మొత్తం మీద పది పదిహేను సినిమాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి. సో ఈ నేపథ్యంలో ఒక గుజరాతీ సినిమా మాత్రం ఈ హిస్టరీని రీరైట్ చేసింది. అదే గుజరాతీ సినిమా హిందీలో రీమేక్ అవడం కాకుండా ఇప్పుడు దాని పార్ట్ టూ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది. సో ఈ గుజరాతీ సినిమా ఎలా అప్పటి వరకు ఉన్నటువంటి గుజరాతీ సినిమా ఫార్ములాని మార్చింది, ఎలా ఈరోజు గుజరాతీ ఫిల్మ్ ఇండస్ట్రీకి కూడా ఒక హిట్ టాక్ని అలాగే సౌత్ ఇండియాతో సమానంగా కలెక్షన్స్ వసూలు చేసే సినిమాగా నిలబెట్టింది అంది ఈ వీడియోలో చూద్దాం. రెండు వేల ఇరవై మూడులో గుజరాతీ సినిమా ఒకటి వచ్చింది, సూపర్ న్యాచురల్ హారర్ సినిమా, తన పేరు వష్. అయితే ఈ సినిమా తీసినటువంటి కృష్ణదేవ్ యాగ్నిక్ ఎవరైతే ఉన్నారో తన ఆ సినిమా తీస్తూ ఉన్నప్పుడు గుజరాతీ మిగిలిన డైరెక్టర్స్ కావచ్చు, అతని వెల్ విషర్స్ కావచ్చు, అందరూ చాలామంది ఏం చెప్పారంటే గుజరాత్ అన్నది కామెడీ సినిమాలు తీయడానికో ఫ్యామిలీ ఆడియన్స్ కోసం డిజైన్ చేయనటువంటి ఫ్యామిలీ డ్రామాతో నడిచే సినిమాలు తీయాలి తప్ప గుజరాతీ ఆడియన్స్కి అసలు ఈ సినిమా సెట్ కాదు, ఒక సూపర్ న్యాచురల్ హారర్ సినిమా అన్నది గుజరాతీ ఆడియన్స్కి సెట్ కాదు అని చెప్పి చాలా డిస్కరేజ్ చేశారు. తీరా చూస్తే ఆ సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత డెబ్బై రెండవ నేషనల్ ఫిలిం అవార్డ్స్లో Gujarati best feature film award తీసుకుంది. దాంట్లో ముఖ్య పాత్ర అయినటువంటి ఆర్యా పాత్రలో నటించినటువంటి జానకి అనే నటికి బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ అవార్డు కూడా వచ్చింది. సో ఆ సినిమా ఎంత హిట్ అయిందంటే రెండు వేల ఇరవై మూడులో ఆ సినిమా హిట్ అయ్యి అవార్డ్స్ తీసుకుని మొత్తం కూడా అటెన్షన్ దానికి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో దానికి హిందీకి రీమేక్ వచ్చింది. అది కూడా మామూలు కాస్టింగ్తో కాదు, ఆల్మోస్ట్ ఆల్ బాలీవుడ్లో చాలా మెయిన్ కాస్టింగ్ అయినటువంటి అజయ్ దేవ్గన్, మాధవన్, ఇంకో పక్కన జ్యోతిక, ఈ ముగ్గురు కాంబినేషన్లో శైతాన్ సినిమా వచ్చింది దానికి రీమేక్. కాకపోతే ఒరిజినల్ నుంచి ఈ సినిమాకి వచ్చేసరికి చాలా మార్పులు చేశారు. వష్ సినిమా గుజరాతీలో ఏదైతే తీశారో అది చాలా రియలిస్టిక్గా ఉంటుంది. కాకపోతే మన బాలీవుడ్ ఫార్ములాలోకి దాన్ని మార్చినప్పుడు కొంత హ్యాపీ ఎండింగ్ ఇవ్వాలి, అజయ్ దేవ్గన్ స్థాయికి కథని కొంత మార్చాలి. అది ఎంతైనా ఒక చిన్నపిల్ల చుట్టూ, అతని ఫ్యామిలీ చుట్టూ, ఆమె ఫ్యామిలీ చుట్టూ నడిచే కథ, ఆమె మీద బ్లాక్ మ్యాజిక్ చేసే కథ అయినప్పటికీ కూడా అజయ్ దేవ్గన్ హీరోగా కనిపించాలి, చివరికి హ్యాపీ ఎండింగ్ ఇవ్వాలని చెప్పేసి కథలో చాలా ఎండింగ్లో చాలా మార్పులు చేశారు.
కానీ గుజరాత్లో మాత్రం చాలా రియలిస్టిక్ ఉండేలాగా ఒక సారు ఎండింగ్తో, ఒక ట్రాజిక్ ఎండింగ్తోనే ఇచ్చారు. సో అయిపోయింది. ఎప్పుడైతే దీని రీమేక్ హిందీలోకి వచ్చిందో, హిందీలో అది అంత భారీగా వసూలు చేయలేకపోయింది. ఎంతైనా ఒరిజినల్ ఒరిజినలే, రీమేక్ రీమేకే కాబట్టి. అయినప్పటికీ కూడా నెట్ఫ్లిక్స్ లాంటి ఓటీటీల దృష్టిని అయితే ఈ సినిమా ఆకర్షించగలిగింది శైతాన్ రీమేక్తో. ఎందుకంటే వష్ సినిమా ఏదైతే పార్ట్ వన్ ఉందో ట్వంటీ ట్వంటీ త్రీలో తీసింది, అది ఎక్కడ కూడా మేజర్ ఓటీటీ ప్లాట్ఫామ్స్ అందరికీ తెలిసే వాటిలో లేదు. షిమారులో ఉంది. మనలో ఎంతమంది షిమారు చూస్తారు, ఎంతమందికి అది తెలుసు. సో ఎప్పుడైతే దాని రీమేక్ వచ్చిందో, రీమేక్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా దాని లెవెల్ టూని కూడా డైరెక్టర్ కృష్ణదేవ్ యాగ్నిక్ తీశాడు. అది మాత్రం ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది. ఇకపోతే ఈ పార్ట్ టూ కూడా చాలా రియలిస్టిక్గా ఉంటుంది. పార్ట్ వన్లో ఆల్రెడీ ఫ్యామిలీలో ఒక హ్యాపీ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒక కూతురు మీద ఎట్లా ఒక అతను బ్లాక్ మ్యాజిక్ చేశాడు అన్నది పార్ట్ వన్ అయితే, పార్ట్ టూకి వచ్చేసరికి ఆ బ్లాక్ మ్యాజిక్ చేసిన అతన్ని అతన్ని బంధిస్తాడు, అయిపోతుంది. సో పార్ట్ టూలో అటువంటి బ్లాక్ మ్యాజిక్ ఒక పిల్ల మీద కాకుండా స్కూల్లో ఉన్న అందరి మీద జరుగుతుంది. సో దానికి కంటిన్యూషన్ తీసుకొచ్చేటప్పుడు సేమ్ స్టోరీ బ్లాక్ మ్యాజిక్ ఉండేలా చూసుకుంటూనే మల్టిపుల్ అంటే చాలామంది పిల్లల మీద ప్రయోగించడం చాలా ఇంటెన్స్గా అనిపిస్తుంది. అఫ్కోర్స్ సీక్వెల్స్ తీసేటప్పుడు ఎక్కడో ఫస్ట్ పార్ట్ బాగుండడం, సెకండ్ పార్ట్ బాగుండకపోవడం జరుగుతూ ఉంటుంది. కానీ ఆల్మోస్ట్ ఆల్ అదే అన్సెటిలింగ్ అట్మాస్ఫియర్తో, అదే రాడ్నెస్తో ఉండేలాగా డైరెక్టర్ చాలా బాగా తీశారు. ఈ మధ్య వచ్చినటువంటి హారర్ సినిమాలు తీసుకున్నా, థ్రిల్లర్ సినిమాలు తీసుకున్నా ఇది చాలా బాగుందనిపిస్తుంది. సో మొత్తం మీద గుజరాతీ మొత్తం సినిమాలను కామెడీ అండ్ ఫ్యామిలీ ఆడియన్స్కి తీసేటువంటి డ్రామాస్ నుంచి బయటపడేసి ఒక గుజరాతీ సినిమా కూడా ఒక హారర్ అండ్ థ్రిల్లర్ తీసుకొచ్చి మొత్తం సౌత్ ఇండియాలోనే రీమేక్ వచ్చారు. అందులోనూ భారీ మార్కెట్ ఉన్న బాలీవుడ్ రీమేక్ అయ్యేలా చేసినటువంటి సినిమా మాత్రం ఈ వష్ సినిమానే చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే ఇది నెట్ఫ్లిక్స్లో పార్ట్ టూ స్ట్రీమ్ అవుతూ ఉంది. సో ఈ సినిమా ఇప్పటికే మీరు చూసుంటే పార్ట్ వన్ మీకు నచ్చిందా, పార్ట్ టూ మీకు నచ్చిందా, మీకు అలాగే ఆ రీమేక్ చేసినటువంటి శైతాన్ ఆ పార్ట్ వన్కి గుజరాతీ ఒరిజినల్తో రీచబుల్గా ఉందనిపించిందా, దానికి మ్యాచ్ అయ్యేలా ఉందనిపించిందా, మీకు రెండిట్లో ఏ సినిమా నచ్చింది కమెంట్స్లో తెలియజేయండి.